నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు దళితబందు సాధనా సమితి హుజురాబాద్ నియోజకవర్గం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి సుమారు 100 మంది లబ్ధిదారులు రెండవ విడత దళిత బంధు నిధులు వెంటనే మంజూరు చేయాలని దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత బంధు మంజూరు చేయాలని గత 13 నెలలుగా సాధనా సమితి ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నామని, అయితే జనవరి 27వ తేదీన ఎస్సీ కార్పొరేషన్ నుండి రెండవ విడత దళిత బంధు నిధులు మంజూరు చేయాలని ఆర్డర్ కాపీ వచ్చిందని, అయినప్పటికీ 2 నెలలు గడుస్తున్నా దళిత బంధు ఊసే ఎత్తడం లేదని, ఇది ముమ్మాటికి దళితులను మభ్యపెట్టాలని ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని, కొత్తగా యూనిట్ వెరిఫికేషన్ అని చెప్పి ఎంపీడీఓలు గ్రామాలకు వెళ్లి అడపాదడపా ఎంక్వైరీ అని కాలయాపన చేస్తున్నారని, మాకు ఎలాంటి షరతులు లేకుండా వెంటనే గ్రౌండింగ్ మొదలు పెట్టాలని దళిత బంధు సాధనా సమితి హుజూరాబాద్ నియోజకవర్గం ద్వారా కోరుతున్నామని తెలిపారు.
జై భీమ్. ఇక నేను మెల్లగంటే మీరు కూడా అట్లా జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. సరిపోతుందా? ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన అన్ని మండలాల నుంచి దళిత బంధు లబ్ధిదారులందరం ప్రజావాణికి రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మాకు ఏదైతే దళిత బంధు ద్వారా మాకు 9,90,000 రూపాయలు ఈ పథకం ద్వారా మాకు ఇవ్వడం జరిగిందో, ఆ మొత్తం రూపాయల నుంచి మాకు మొదటి విడతగా, మొదటి యూనిట్గా మాకు 5 లక్షల రూపాయలు రావడం జరిగింది. దానికి సంబంధించి మేము వివిధ యూనిట్లను పెట్టుకొని వ్యాపారాలు నిర్వహిస్తున్న క్రమంలో ఈ రన్నింగ్గా రెండో విడత రాకపోవడం, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, రెండో విడత కొరకు మేము అనేక సార్లు అధికారుల దగ్గర తిరిగినా కూడా రెండో విడతకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయకపోవడం, ఆ తర్వాత మేమందరం దళిత బంధు సాధన సమితిగా ఏర్పడి దాదాపు 13 నెలలుగా నిరంతర కార్యక్రమాలు చేయడం వల్ల ఈ ప్రభుత్వం జనవరి 27 నాడు రెండో విడత నిధులను గ్రౌండింగ్ చేస్తున్నట్లు ఒక ఆర్డర్ కాపీని ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ సమయంలో మన ప్రాంతంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల దాదాపు 40 రోజుల వరకు మేము ఎట్లా ఆర్డర్ కాపీ వచ్చిందనే ఉద్దేశంతో మేము ఆగడం జరిగింది. తర్వాత మార్చి 10న గౌరవ కలెక్టర్ గారిని కలిసిన సందర్భంలో వారు మొదటి విడతకు సంబంధించిన గ్రౌండ్ ఎంక్వైరీ చేస్తామని చెప్పడం, ఆ తర్వాత ఈ ఎంక్వైరీ సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎక్కడ నిర్వహించకపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ హుజురాబాద్ నియోజకవర్గ దళిత లబ్ధిదారుల పక్షాన ఒకటే అడుగుతూ ఉన్నాం, ఏదైతే దళితుల అభ్యున్నత కొరకు ఇచ్చిన 9,90,000 ఉన్నాయో దాంట్లో మొదటి విడతగా ఇచ్చిర్రు. మిగతా రెండో విడతకు సంబంధించి ఎలాంటి షరతులు లేకుండా రెండో విడతను గ్రౌండింగ్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరాంతం ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ విషయాన్ని కొంచెం నిర్ణయం తీసుకొని వెంటనే ఈ లబ్ధిదారులకు గ్రౌండింగ్ అయ్యే విధంగా మీరు ప్రాసెస్ చేయాలి. గైడ్ లైన్స్ వెంటనే విడుదల చేయాలి. లబ్ధిదారులు అందరూ అయోమయానికి గురవుతూ ఉన్నారు, ఏం జరగబోతుంది అని చెప్పి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం మారి 13 నెలల్లో అనేక ఇబ్బందులు పడ్డాయి ఈ లబ్ధిదారులు. మరి రానున్న రోజులలో కూడా మిగతా సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు అనేక ఆందోళనకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏదైతే 9,90,000 నుంచి రెండో విడత ఉందో వాటిని ఎలాంటి షరతులు లేకుండా వెంటనే రెండో విడత గ్రౌండింగ్ చేయాలని చెప్పి సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం తరఫున మేము కోరుతా ఉన్నాం. జై భీమ్. నా పేరు కొలుగురు సురేష్, హుజురాబాద్ నియోజకవర్గం దళితబంధు సాధన సమితి ఇన్ఛార్జిని.